సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో పదిహేను వేల కోట్ల అప్పు. సో ఈరోజు మనకి తెలంగాణలో పదిహేను వేల కోట్ల అప్పు అయితే చేయబోతున్నారన్నమాట. బాండ్ల వేలం ద్వారా సేకరించనున్న సర్కారు మూడున వెయ్యి కోట్లు రుణం తీసుకున్న ప్రభుత్వం.
ఏం కావాలి అత్తయ్య?
రాష్ట్ర ప్రభుత్వం ఆర్బీఐ నుంచి మరో పదిహేను వందల కోట్ల అప్పు రూపంలో అయితే సేకరించ సేకరించింది.
రుద్రాన్ని అడిగిన దాంట్లో తప్పేముంది?
ఆర్బీఐ షెడ్యూల్ మేరకు బాండ్ల వేలం ద్వారా ఈ మొత్తాన్ని అయితే తీసుకున్నదన్నమాట.
జరిగింది కదా అడుగుతుంది.
ఈ నెల మూడున కూడా వెయ్యి కోట్లు అయితే తీసుకుంది అక్కడ తెలంగాణ సర్కారు. ఈ నెలలోనే మరోమారు బహిరంగ మార్కెట్లో రుణానికి అయితే వెళుతుంది.
కదా మీరైనా రాజైనా నన్ను నాతో పాటు వచ్చారు.
ఆగస్టు నెలలో ప్రభుత్వం ఆరు వేల కోట్లను రుణంగా తెచ్చుకుంది. ఆగస్టు ఆరున మూడు వేల కోట్లు, పదమూడున మరో మూడు వేల కోట్లు తెచ్చుకుందనమాట. జూలైలో ఏడు వేల కోట్లను కూడా సమకూర్చుకుంది.
ముఖ్యమైన పని ఆవిడ గారికి ఏమొచ్చిందో?
దీంతో రెండో త్రైమాసికంలో ఇప్పటి వరకు పదిహేను వేల కోట్లకు పైగా అప్పులు అయితే తెచ్చుకుంటుంది. తొలి త్రైమాసికంలోనూ ప్రభుత్వం పదమూడు వేల కోట్లకు పైగా అప్పులు తెచ్చింది.
కావ్య, మాట్లాడే అవకాశం ఎందుకు ఇస్తున్నావమ్మా?
సర్కార్ ఈ నెలలో మళ్ళీ రుణానికి వెళ్లే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అదే జరిగితే రెండు త్రైమాసికాల్లో కలిపి మార్కెట్ రుణ పద్దు ముప్పై వేల కోట్లు దాటొచ్చని కూడా ఆర్థిక వర్గాలు అయితే చెప్తున్నాయి.
చేసుకుంటూ ఇంట్లో ఉండాలి కదా. వద్దంటే ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు వెళ్ళావు? ఆయన ఖచ్చితంగా చెప్తానమ్మా.
సో మరీ ఎంతగా రుణాలు అయితే తెచ్చేయకూడదని చెప్పేసి నిపుణులు అయితే అనుకుంటూ ఉన్నారు.
అన్నయ్యకి ఇలా అవుతుందని మాత్రం నేను ఊహించలేదు.
అయితే మొత్తం మీద తెలంగాణ సర్కారు సో రుణాలు అయితే భారీగా తీసుకొస్తూ ఉందన్నమాట.
అంత బాధ్యత లేకుండా నేను ఉంటానా?
సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.